Hi, ఈరోజు మనం చూస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడే వాళ్ళు, పట్టుకునే వాళ్ళని మనం చూస్తుంటే పోలీసు వాళ్ళ మీద తిరగబడుతున్నారు, పోలీసు వాళ్ళని కొడుతున్నారు. ఇంకా ఆ సందర్భంలో వాళ్ళు చేసే విన్యాసాలు చూస్తే చాలామందికి నవ్వు వస్తుంది, చాలామందికి కోపం వస్తుంది, కొంతమందికి కొన్ని ప్రశ్నలు మొదలవుతాయి. వీళ్ళు ఇలా బిహేవ్ చేయటానికి తాగి ఉండటం ఒకటే కారణమా, లేకపోతే ఆ ధైర్యం ఏంటి? తప్పు చేస్తూ కూడా పోలీసు వాళ్ళ మీద చేయి చేసుకునేంత ధైర్యం, లేకపోతే ఆ ధీమా, ఆ భరోసా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అది ఒకటే కాదు, ఈరోజు తాగాక స్పీడ్ లిమిట్ ఒకటి లేకుండా ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయి నూట యాభై రెండు వందల స్పీడ్ కూడా వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ గుద్దేసి యాక్సిడెంట్ చేసేసి చాలా రకాల ప్రమాదాలకు కారణం అవుతున్నారు. వాళ్ళ లైఫ్ కాకుండా పక్కన వాళ్ళ లైఫ్ కూడా ప్రాబ్లమ్ రిస్క్లో పెడుతున్నారు. చాలామంది జీవితాలు అన్యాయం అయిపోతుంది. మరి దీనంతటికీ కారణం ఏంటి? అసలు కారణం ఏవై ఉంటుంది? ఎప్పుడైనా ఎవరైనా ఆలోచించారా? వేల కోట్లు సంపాదించి పెద్ద పెద్ద ఫ్యామిలీస్ పెద్ద పెద్ద ఫ్యామిలీస్ దగ్గర నుంచి నెలకి పదివేలు కూడా సంపాదన లేని ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా పిల్లల్ని పెంచే విధానంలో చేసే తప్పుల వలన ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనేది మీరు ఒప్పుకుంటారా? ఒక చిన్న ఎగ్జాంపుల్, మిడిల్ క్లాస్నే తీసుకుందాం, పెద్దవాళ్ళ గురించి పక్కన పెడదాం, ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మిడిల్ క్లాస్ వాళ్ళు పిల్లలు కాలేజీకి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళే పిల్లలు తల్లిదండ్రులు ఒక బైక్ కావాలని అడగగానే, నా పిల్లోడు చదువుకుంటున్నాడు కదా, కాలేజీకి వెళ్తున్నాడు కదా, అందరితో పాటు మా పిల్లోడికి కూడా బైక్ ఉంటే బాగుంటుంది కదా, వాడు అడగటంలో తప్పేముంది అని ఇమీడియట్గా డబ్బులు లేకపోయినా, స్తోమత లేకపోయినా అప్పు చేసైనా సరే తీసుకొచ్చి వాడికి బైక్ ఇస్తున్నారు. దానివల్ల అది ఏమవుతుంది, వాళ్ళకి ఆ వస్తువు విలువ తెలియట్లేదు. దాంతోపాటు దాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, దాని వెనక తల్లిదండ్రుల కష్టం ఎంత ఉంది, ఈ చిన్న విలువ వాళ్ళకి అర్థం కావట్లేదు. అర్థం చేసుకోవడానికి అవకాశం మన తల్లిదండ్రులు, పేరెంట్స్ ఇవ్వట్లేదు. దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే అది కేర్లెస్గా అడగంగానే మన చేతికి బైక్ వచ్చింది అంటే దాని విలువ ఎలా అర్థమవుతుంది వాళ్ళకి? ఇక పెద్ద పెద్ద ఫ్యామిలీస్ తీసుకుంటే ఆడి కారు కావాలన్నా అర నిమిషంలో తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడుతున్నారు. దాంతోపాటు వాళ్ళకి ఒక భరోసా ఇస్తున్నారు, నీకేంటి, నువ్వు అసలు ఎవడి కొడుకువి, ఏదైనా కానీ నీకు నేనున్నా. ఆ ధైర్యం, ఆ భరోసా, నువ్వేమన్నా చెయ్యి, నీ వెనక నేనుండా, ఇంత ఆస్తి ఉంది, ఈ రకమైన సజెషన్లు వాళ్ళ మనసుకు వెళ్తున్నాయి. దానివల్ల వాళ్ళు ఆలోచించడానికి అవకాశం లేకుండా, మన పేరెంట్స్ ఉన్నారు, ధైర్యం ఉంది, మనకేంటి, అఫ్కోర్స్ డబ్బు ఉన్నప్పుడు ఆడి కారు కొని పెట్టడంలో తప్పు లేదు, లేకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళైనా వాళ్ళకి పిల్లలకు బైక్ కొని పెట్టడంలో తప్పే లేదు. కానీ అది ఇచ్చేటప్పుడు ఒక చిన్న బాధ్యతతో కూడిన అవగాహన వచ్చే విధంగా వాళ్ళకి క్రియేట్ చేసి ఒక అవగాహన కల్పించి దాని మీద ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి ఇస్తే ఖచ్చితంగా అది వాళ్ళకి అది మనం వాళ్ళకి వాళ్ళే సంపాదించుకున్నాము అనే ఫీలింగ్ తీసుకొచ్చి ఇస్తే దాని విలువ తెలుస్తుంది, దాన్ని ఎలా వాడుకోవాలో తెలుస్తుంది, దాని మీద బాధ్యత పెరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాలేజీకి వెళ్ళే కుర్రాడు బైక్ అడిగాడు, తప్పులేదు, అందరూ బైక్లో వెళ్తుంటారు, వాడికి కూడా వెళ్ళాలనిపిస్తుంది, తల్లిదండ్రులను అడగటంలో తప్పులేదు. కానీ తల్లిదండ్రుల స్తోమత ఉన్నా సరే ఇమీడియట్గా కొని ఇవ్వటం కంటే కూడా ఒక చిన్న ఒక నాలుగు లేదా ఒక ఐదు నాలుగు లేదా ఒక ఐదు ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకు ఒక ఐదు టార్గెట్లు పెట్టి, నువ్వు ఇది అచీవ్ అవ్వు, ఎంత అమౌంట్ నీకు ఇస్తాను, ఫలానా దానికి నువ్వు నెక్స్ట్ క్వార్టర్లీ ఎగ్జామ్స్లో దీనికి అచీవ్ అవ్వు, నేను దీనికి ఇంత అమౌంట్ ఇస్తాను, ఇలా ఫైవ్ టార్గెట్స్ ఫోర్ టార్గెట్స్ ఇచ్చి ఆ టార్గెట్స్ అచీవ్ అయినప్పుడు మీరు కమిట్మెంట్ ఇచ్చిన అమౌంట్ ఇన్స్టాల్మెంట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇలా ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకి ఒక అమౌంట్ ఇచ్చి ఏదైతే నాలుగు టార్గెట్లు ఐదు టార్గెట్లు మీరు ఇచ్చారో ఆ ఐదు టార్గెట్లు ఫుల్ఫిల్ అయినాక ఆ అమౌంట్ మొత్తం వాళ్ళ చేతిలోకి వచ్చినాక అప్పుడు మీరు వెళ్ళి ఆ బైక్ కొనిపించి వాళ్ళకి ఇస్తే ఒక్కసారి ఆలోచించిన దాంట్లో ఏం జరుగుతుంది, ఆ మెజర్మెంట్ ఆ మెజర్మెంట్లో ఆ ఇన్స్టాల్మెంట్లో మీరు ఇచ్చే అమౌంట్ వల్ల వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి వాళ్ళే సొంతంగా సంపాదించుకున్న ఫీలింగ్ ఒకటి వస్తుంది. ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళ చేతిలో దాచిపెట్టడానికి మీరు ఇచ్చారు అంటే ఓ క్యూరియాసిటీ పెరుగుతుంది, ఒక నెక్స్ట్ టార్గెట్ రీచ్ అయితే మనకి ఇంత అమౌంట్ వస్తుంది, బైక్ అమౌంట్ ఎంత ఉంది, సో ఇంకా మనం మూడు మూడు టార్గెట్లు రీచ్ అవ్వాలంటే ఇంత టైం ఉంటుంది, దాని మీద ఒక ధ్యాస పెడతారు, ఆ టార్గెట్ రీచ్ అవుతారు, కష్టపడతారు, ఆ ఇంట్రెస్ట్ పెరుగుతుంది. రెండో ఇన్స్టాల్మెంట్ మీరు రెండో అమౌంట్ మీరు ఇచ్చినప్పుడు ఇంకొంచెం ఎగ్జైట్మెంట్, ఆ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మూడోది నాలుగో దాకా వెళ్ళినాక వాళ్ళకి ఏమవుతుందంటే, మేము సంపాదించుకున్నాం, నేను కష్టపడి నా గోల్ రీచ్ అయ్యి నా ఈ అమౌంట్ నేను కష్టపడి సంపాదించుకున్నాను ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. అలా రావటం వలన ఆ అమౌంట్ ఆ టైంకి ఇవ్వటం వలన వాళ్ళకి దాని విలువ తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు బైక్ కొంటే దాన్ని జాగ్రత్తగా చూసుకోవటానికి ఒక అవగాహన, ఒక ఆలోచన ఉంటుంది. దాంతోపాటు రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది. దాంతోపాటు మీరు ఇంకొకసారి ఏమిస్తున్నారంటే ఇలా గోల్స్ అచీవ్ చేయటం అనేది కూడా వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ కలుగుతుంది, వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం పెరుగుతుంది, ఇంకా ఏదో చేయాలనే ఇంట్రెస్ట్, ఒక ధ్యాస కలిగేలాగా మీరు ఒక అవకాశం ఇస్తున్నారు. అలా చేయటం వలన రెండు ప్రయోజనాలు. ఒకటి, వాడికి బాధ్యత తెలుస్తుంది. ఇది నేను కష్టపడి తీసుకున్నాను, ఇన్ని రోజులు వెయిట్ చేశాను, ఈ బైక్ కొనటం కోసం ఇన్ని రోజులు వెయిట్ చేశాను అనే ఒక ఆలోచన ఉంటుంది. దానివల్ల ఖచ్చితంగా దాన్ని జాగ్రత్తగా చూసుకునే ఆలోచన వస్తుంది. దాంతోపాటు గోల్స్ అచీవ్ చేయడానికి నమ్మకం, కాన్ఫిడెంట్, చదువు మీద ధ్యాస, ఇంట్రెస్ట్ మీరు వాళ్ళకి కలగజేస్తున్నారు. ఇలా మనము పిల్లల్ని పెంచే విధానంలో చిన్న చిన్న చేంజ్ అవర్స్ తీసుకురాకపోవటం వల్ల అడగగానే ఏది పడితే అది ఇచ్చేస్తే వాళ్ళకి ఏం పెరుగుతుంది, వీళ్ళకి ఏం ఆలోచన వస్తుంది? ఏమీ ఉండదు. వాళ్ళకి బాధ్యత లేదు, రెస్పాన్సిబిలిటీ ఉండదు, లేకపోతే ఏదో చేయాలనేది ధ్యాస ఉండదు. కేర్లెస్గా అడగగానే ఇచ్చేస్తున్నారు. ఇక పెద్ద పెద్ద వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళకు వాళ్ళు వాళ్ళ అడగంగానే ఇచ్చి తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వటం వల్ల ఏ ఒక్క ఫ్యామిలీ అయినా హ్యాపీగా ఉన్నారు ఈరోజు అని చూపిస్తే, మీరు చూస్తే అర్థమవుతుంది మీకు. ఏ ఒక్కళ్ళు కూడా విచ్చలవిడిగా వాళ్ళకి అడగగానే తీసుకొచ్చి ఇచ్చిన పిల్లలు బాగుపడ్డారు, జీవితంలో ముందుకెళ్ళారు అనే ఒక్క ఫ్యామిలీని, ఒక్క పిల్లలు మీరు చూపిస్తే నిజంగా ఒప్పుకోవచ్చు. లేరు, ఒక్కళ్ళు కూడా ఉండరు. ఎందుకు అంటే అలా ఇవ్వటం వలన వాళ్ళకి కేర్లెస్ పెరుగుతుంది, బాధ్యత తెలియదు, తర్వాత జీవితంలో వ్యసనాలకు అలవాటు అయిపోతున్నారు. ఒక తాగుడు కావచ్చు, ఒక కారు రేసులు కావచ్చు, ఒక బైక్ రేసులు కావచ్చు, ఇవన్నీ ఏమవుతున్నాయి అంటే వ్యసనాలకి పాడవటానికి తల్లిదండ్రులే బాధ్యత వహిస్తున్నారు, తల్లిదండ్రులే కారణం అవుతున్నారు, తల్లిదండ్రుల ప్రమేయం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు చాలా మందిని చూస్తే కోట శ్రీనివాసరావు గారి కొడుకు, అలాగే మన ఎంపీ నారాయణ కొడుకు కూడా అలాగే చనిపోయారు. ఎందుకు అంటే డబ్బుండి పిల్లల్ని, డబ్బు ఉన్నప్పుడు దాన్ని ఏదో కింద నుంచే మళ్ళీ పిల్లలు బాగా అక్కడ రావాలని ఎవరు కోరుకోరు. వాళ్ళకి కావాల్సిన సుఖాలు సంతోషాలు ఇవ్వాలని కోరుకోవటంలో తప్పులేదు. కానీ జీవితంలో ఒక భయము, ఒక రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ మనం మన పిల్లలకి నేర్పకపోతే కేర్లెస్గా తయారయ్యి ఇలాంటి అర్ధాంతరంగా ఎందుకు జరుగుతున్నాయి అంటే తల్లిదండ్రుల క్రమశిక్షణ లేకపోవడం వల్ల, క్రమశిక్షణగా వాళ్ళకు ఒక అలవాటుగా ఏది వాళ్ళు నేర్పకపోవడం వల్ల ఇంత ఈ విధంగా తయారవుతున్నారనే దానికి ఆలోచించడానికి ఎటువంటి సందేహం అవసరం లేదు. ఈరోజు ప్రతి తల్లిదండ్రి మిడిల్ క్లాస్ కావచ్చు, బాగా ఉన్న పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కావచ్చు, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ పిల్లల్ని చాలా దారుణంగా పెంచుతున్నారు, Society కి హానికరంగా పెంచుతున్నారు అని చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. వాళ్ళ కేర్లెస్, వాళ్ళ ధీమా, వాళ్ళ ధైర్యం, వాళ్ళ భరోసా అది ఏమవుతుందంటే జీవితంలో ఎదగటానికి, జీవితంలో వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళకున్న ఏదైనా కావచ్చు, ఆ స్థాయిని దాటి ఇంకా వాళ్ళు ముందుకెళ్ళటానికి అవకాశం లేకుండా పిల్లల్ని పెంచుతున్నారు. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు చూస్తే చాలామంది చాలా జాగ్రత్తగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. చాలా చిన్న చిన్న తప్పుల్ని మనము మన పిల్లలకి ఎలాంటి అలవాట్లు నేర్పితే, ఎలాంటి ఆలోచనలు నేర్పితే, మనము ఇంజెక్ట్ చేస్తే వాళ్ళు స సక్రమంగా ఉంటారు. చిన్న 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 మార్పులు మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన పిల్లల్ని పెంచే విషయంలో మనం ఖచ్చితంగా చాలా చిన్న చిన్న విషయాలు ఆలోచించాలి, చిన్న చిన్న మార్పులు జరగాలి, వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఎలాంటి వ్యసనాలకి అలవాటు కాకుండా, ఎలాంటి వ్యసనాలకి వాళ్ళని బానిసలు అవ్వకుండా చేయడంలో తల్లిదండ్రులు కొంచెం మనసు పెడితే ఖచ్చితంగా అవుతుంది. ఈ బైకులు కానీ కార్లు కానీ స్పీడ్గా వెళ్తే ఏం జరుగుతుంది, ఎలాంటి యాక్సిడెంట్లు ఇప్పుడు ఎంతవరకు జరిగాయి, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయ్యాయి, ఇవన్నీ వాళ్ళకి ఒక అవగాహన ముందే కల్పించాల్సిన అవసరం ఉంది. అలా అన్ని విషయాలు జాగ్రత్తగా, దానివల్ల ప్రమాదాలు ఏం జరగవచ్చు, ఎంత అవకాశం ఉంది, వీటన్ని మీద ముందు బైక్ కొనిచ్చేటప్పుడు, ఆ కారు కొనిచ్చేటప్పుడు వాళ్ళకి ఒక అవగాహన కల్పించి వాళ్ళకి ఒక భయం కలగజేసి, ఓహో జాగ్రత్తగా వెళ్ళకపోతే మనం ఇబ్బంది పడతాం, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏదైనా జరుగుతుంది అనే భయం ఒకటి కలగజేయాలి. జాగ్రత్తగా వెళ్ళాలనే భయం ముందే, జరిగినాక బాధపడటం కంటే ముందే వాళ్ళకి ప్రివెంట్ సజెషన్స్ ఇవ్వటం అనేది చాలా అవసరం. దాని మీద ఒక పూర్తి అవగాహన ఒక వీడియోస్ డెమో రూపంలో చూపించవచ్చు. చాలా ఉన్నాయి, మనం నెట్లో చూస్తే చాలా రకాల యాక్సిడెంట్లు, లైవ్ యాక్సిడెంట్లు, ట్రాఫిక్లో జరుగుతున్న యాక్సిడెంట్లు చాలా ఉంటాయి. కేర్లెస్గా డ్రింక్ చేసి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఎగ్జాంపుల్గా చూపియండి. పిల్లలు మారాల్సిన అవసరం ఉంది కదా. ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి బైక్ కొనిచ్చామని ఒక్కటే, బైక్ కొనివ్వంగానే వాళ్ళకి ఏమవుతుందంటే ఆ సరదా, ఆ ఎగ్జైట్మెంట్, ఆ యొక్క ఆ ఏజ్లో ఉంటుంది. అలా నడపాలి, అలా ఏదో డెబ్బై స్పీడ్లో, ఎనభై స్పీడ్లో, వందలో వెళ్తే ఆ ఎగ్జైట్మెంట్, అదే అదొక రకమైన థ్రిల్లు. వాటిల్లో థ్రిల్ కాదు, లైఫ్ రిస్క్ ఉంది అనేది ముందే వాళ్ళకి అవగాహన కల్పిస్తే ఇలాంటి ప్రమాదాలు జరగడానికి చాలా వరకు నియంత్రించవచ్చు. అది మెయిన్గా పేరెంట్స్ ఇనిషియేట్ చేసి పిల్లలకి అవగాహన కల్పించి, ఏదైనా ఈ వస్తువు అనే కాదు, ఒక కారు ఒక బైకు కాదు, ఏ వస్తువు కొనిపించేటప్పుడైనా ఇలాంటి చిన్న చిన్న ఫార్ములాలు అప్లై చేసి వాళ్ళకు ఒక అవగాహన కల్పించి ఇస్తే దాని వాల్యూ తెలుస్తుంది, దాన్ని ఎలా వాడుకోవాలో తెలుస్తుంది, అలాగే జీవితంలో ముందుకు ఎలా వెళ్ళొచ్చో కూడా ఒక అవగాహన కలుగుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.